అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు శ్రీ నారాయణ భట్టతిరి కృతం శ్రీమన్నారాయణీయం నుండి 5వ దశకం పారాయణ చేసుకుందాం. ముందుగా ధ్యాన శ్లోకాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణ భట్టతిరి కృతం శ్రీమన్నారాయణీయం. సాంద్రానందావబోధాత్మకం అనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరురుపురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంతభాగ్యం జనానాం. కృష్ణ. 5వ దశకం విరాట్ పురుషోత్పత్తి 1వ రాగం. వ్యక్తావ్యక్తమిదం న కించిదభవత్ ప్రాక్ప్రాకృతపక్షయే మాయాయాం గుణసామ్యరుద్ధ వికృతౌ త్వయ్యాగతాయాం లయం నో మృత్యుశ్చ తదామృతం చ సమభూన్ నాహ్నో నరాత్రే స్థితిః తత్రైకస్త్వమశిష్యధా కిల పరా నందప్రకాశాత్మనా. కృష్ణ. ప్రాకృత ప్రళయ సమయమందు సత్వరజస్తమో గుణములను త్రిగుణములు సమానమైన స్థితిలో ఉండును. ఆ సమయమున మాయ నీయందు అనగా ప్రకృతి నీయందు విలీనమగును. అప్పుడు కారణరూపమైన అవ్యక్తము అంటే సూక్ష్మ ప్రకృతి, కార్యరూపమైన వ్యక్తము అనగా స్థూల ప్రపంచము రెండు ఉండవు. అట్టి మహాప్రళయ సమయమున మృత్యువు గాని అమృతము గాని రాత్రి గాని పగలు గాని ఏవీ ఉండవు. కానీ ఆ సమయమున నీ ఒక్కడవే పరమానంద రూపమున అనగా పరబ్రహ్మ రూపమున ఉందు అని వేదములు తెలుపుచున్నవి. కాలకర్మ గుణాశ్చ జీవనివహ విశ్వంచ కార్యం విభో చిల్లీలారతిమేయుషి త్వయి తదా నిర్లీనతామాయయుః తేషాం నైవ వదంచ సత్వమయి భోః శక్యాత్మనా తిష్టతాం నో చేత్ కిం గగన ప్రసూన సదృశ భూయో భవేత్ సంభవః. కృష్ణ. స్వామి, ఆ మహాప్రళయ సమయమున కాలము, కర్మ, సత్వ రజస్తమో గుణములు, జీవులు, కార్యరూపమైన ఈ ప్రపంచము మొదలైనవన్నీ ఆత్మానుసంధానమున మునిగియున్న నీ యందు విలీనమగుచున్నవి. అంత మాత్రమున అవి అసలు లేలేని లేవని అనరాదు. అవి అన్నయు అమూర్త శక్తి రూపమున నీ యందు అణగియున్నవి. ఆకాశ పుష్పముల వలె అవి ఏమాత్రము లేవని అన్నచో తర్వాత అవి తిరిగి పుట్టుట అన్నది ఏ విధముగా సంభవింపదు కదా. ఏవంచ ద్విపరార్ధకాల విగత వీక్షాంసి సృక్షాత్మికాం బిభ్రాణే త్వయి చుక్షుభే త్రిభువనీ భావాయ మాయా స్వయం మాయాత ఖలు కాలశక్తిరఖిలా దృష్టం స్వభావోపి చ ప్రాదుర్భూయ గుణాన్ వికాస్య విదధూ తస్యాత్ సహాయ క్రియాం. కృష్ణ. ఈ విధముగా మహాప్రళయము బ్రహ్మ యొక్క ఆయుర్దాయమనదగిన ద్విపరార్ధ కాలముండును. ఆ ప్రళయకాలము గడిచిన తర్వాత నీవు ఈ చరాచర సృష్టి చేయదలిచి ఒక్కసారి చూచెదవు. ఆ సమయమున నీ మాయ విశ్వసృష్టికై తనంతట తాను క్షోభము చెందును. అనగా త్రిగుణముల సామ్యావస్థ నశించును. అప్పుడు మాయ వలన కాలము, శక్తి, పాపపుణ్య రూపమైన అదృష్టము, అస్వభావముననివి ఏర్పడి సత్వరజస్తమో గుణములను త్రిగుణములు వికసించి సృష్టిక్రియ యందు మాయకు తోడ్పడుచున్నవి. మాయా సన్నిహితో ప్రవిష్ట వపుషా సాక్షీతి గీతో భవాన్ భేదైస్తాం ప్రతిబింబితో వివిశివాన్ జీవోపి నైవాపరః కాలాది ప్రతిబోధితాథ భవతా సంచోదితాశ్చ స్వయం మాయా సా ఖలు బుద్ధితత్వమసృజద్ యోసౌ మహానుచ్యతే. కృష్ణ. స్వామి, నీ మాయ నీ సాన్నిధ్య ప్రభావమున సృష్ట్యాది కార్యములను నెరవేర్చును. కానీ నీవు మాత్రము ఆ మాయతో ఎట్టి సంబంధము లేక సర్వసాక్షిగా ఉందువు. అట్లే నీవు ఉపాధి భేదమున మాయయందు ప్రతిబింబించి జీవుడను పేర ప్రసిద్ధుడైనావు. వస్తుతః జీవుడు నీ ప్రతిబింబమే తప్ప అన్యుడు కాడు. కాలశక్తి, అదృష్టము మొదలైన వానిచే ప్రతిబోధింపబడిన మాయ విశ్వసృష్టి చేయవలనను నీ చూపు చేత ప్రేరేపింపబడి మొట్టమొదట బుద్ధితత్వమును సృష్టించినది. ఆ బుద్ధితత్వమునే మహత్తత్వమని అందురు.
తత్రాసౌ త్రిగుణాత్మకోపి చ మహాన్ సత్వప్రధాన స్వయం జీవేస్మిన్ ఖలు నిర్వికల్పమహమేత్ వ్యుద్బోధ నిష్పాదకః. చక్రేస్మిన్ సవికల్పబోధకమహన్ తత్వం మహాన్ కల్వసౌ సంపుష్టం త్రిగుణైస్తమోతి బహుళం విష్ణో భవత్ప్రేరణాత్. కృష్ణ. ఓ శ్రీ మహావిష్ణు, ఈ మహాతత్వమున సత్వ రజస్తమోగుణములనే త్రిగుణములు ఉన్నప్పటికీ అది సత్వగుణ ప్రధానమై జీవుని యందు నిర్వికల్పకమైన నీవు నేను మొదలగు భేదములు లేని అహంతత్వమును కలిగించినది. తర్వాత ఆ మహత్తత్వము నీ ప్రేరణ వల్ల జీవుని యందు త్రిగుణములచే పరిపుష్టమై తమోగుణ ప్రధానము సవికల్పము అయిన అహంతత్వమును పుట్టించుచున్నది. సత్వగుణ ప్రధానమైన అహంతత్వమున నేను నీవు మొదలైన భేదములు కనిపించవు. కానీ తమోగుణ ప్రధానమైన ఆ అహంతత్వమున నీవు నేను అను భేదబుద్ధి కనిపించును. ఇదియే రెండిటి మధ్య గల అంతరము. సోహంచ త్రిగుణక్రమాత్ త్రివిధతామాం ఆసాద్య వైకారికో భూయస్తైజస తామసావితి భవన్ అద్యేన సత్వాత్మనా దేవానింద్రియమానినో కృతదిశా వాతార్కపాస్యస్వినో వహ్నీంద్రాచ్యుతమిత్రకాన్ విధువిధి శ్రీరుద్రశారీరకాన్. కృష్ణ. ఈ సవికల్పమైన అహంతత్వము సత్వ రజస్తమములు అను త్రిగుణములను అనుసరించి వైకారికము అనగా సాత్వికము, తైజసము అనగా రాజసము, తామసము అని మూడు విధములగుచున్నది. వీటిలో మొదటిదైన సాత్వికాంశ వలన జ్ఞానేంద్రియములకు అధిదేవతలైన దిక్కు, వాయువు, సూర్యుడు, వరుణుడు, అశ్విని దేవతలు అనువారును, అట్లే కర్మేంద్రియములకు అధిదేవతలైన అగ్ని, ఇంద్రుడు, ఉపేంద్రుడు, మిత్రుడు, ప్రజాపతి అనువారును, మరియు మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము అను అంతఃకరణ చతుష్టయమునకు అధిదేవతలైన చంద్రుడు, బ్రహ్మ, రుద్రుడు, క్షేత్రజ్ఞుడు అనువారును పుట్టిరి. భూమన్మానస బుద్ధ్యహంకృతిమిల చిత్తాఖ్యవృత్యత్మితం తచ్చాంతఃకరణం విభో తవ బలాత్ సత్వాంస ఏవాసృజత్ జాతస్థైజసతో దశేంద్రియగణః తత్తామసాంశాత్ పునః తన్మాత్రం నభసో మరుత్పురపతే శబ్దో జనిత్వద్బలాత్. కృష్ణ.
ప్రభు, గురువాయూర్ పట్టణాధిపతి ఓ శ్రీకృష్ణ, నీ ప్రేరణ వలన సత్వాంశమైన సాత్విక అహంకారము వలన మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము అను అంతఃకరణ చతుష్టయము పుట్టినది. అట్లే రాజసాంశం వలన జ్ఞానేంద్రియములైన త్వక్, శ్రోత్ర, జిహ్వ, అఘ్రాణ, చక్షుస్సులు, కర్మేంద్రియములైన వాక్కు, పాణి, పాదపాయు ఉపస్థలను కలిగినవి. తామసాంశం వలన ఆకాశము యొక్క తన్మాత్రమైన శబ్దము కలిగినది. శబ్దాద్వ్యోమ తతః సర్జిత విభో స్పర్శం తతో మారుతం తస్మాద్రూపమతో మహోథ చ సరసం తోయం చ గంధం మహీం ఏవం మాధవ పూర్వపూర్వకలనాద్ ఆద్యాద్యధర్మాన్వితం భూతగ్రామమిమం త్వమేవ భగవన్ ప్రాకాశయస్తామసాత్. కృష్ణ. ప్రభు మాధవ, శబ్దము వల్ల శబ్దగుణకమైన ఆకాశము పుట్టినది. ఆకాశము వలన స్పర్శము పుట్టినది. ఆ స్పర్శము నుండి శబ్ద స్పర్శ గుణకమైన వాయువు, వాయువు వలన రూపము, రూపము వలన శబ్ద స్పర్శ రూపగుణకమైన తేజస్సు, తేజస్సు వలన రసము, రసము వలన శబ్ద స్పర్శ రూప రసగుణకమైన నీరు, నీటి నుండి గంధము, గంధము వలన శబ్దస్పర్శ రూప రస గంధ గుణకమైన భూమి, ఇట్లు పంచభూతములను తత్తద్ధర్మ సమన్వితముగా నీవు సృష్టించితివి. ఏతే భూతగణాస్తథేంద్రియగణ దేవాశ్చ జాతాః పృథక్ నోసే కుర్భుర్భవనాండ నిర్మితి విధౌ దేవైరమీభిస్తదా త్వం నానావిధ సూక్తిభిర్నుత గుణః తత్వాన్యమూన్యావిశన్ చేష్టాశక్తిముదీర్య నాతాని ఘటయన్ హైరణ్యమండం యథా. కృష్ణ. ప్రభు, ఈ పృథివీ మొదలైన పంచభూతములు, జ్ఞాన కర్మేంద్రియములు, తదభిమాన దేవతలు ఒక్కొక్కరు ప్రత్యేకముగా పుట్టినప్పటికీ వీరిలో ఎవ్వరు కూడా బ్రహ్మాండమును నిర్మించలేకపోయారు. అప్పుడు వారందరూ పరమాత్మవగు నిన్ను అనేక విధములకు స్తోత్రములచే స్తుతించారు. అప్పుడు నీవు పృథివీ మొదలైన సమస్త తత్వములందు ప్రవేశించి వాటి యందు క్రియాశక్తిని జాగృతము చేసి వాటినన్నిటినీ ఒక్క త్రాటి మీదకి తెచ్చితివి. ఆ విధముగా నీవే ఈ బ్రహ్మాండమును సృష్టించితివి. అండం తత్ఖలు పూర్వసృష్ట సలిలే తిష్టత్సహస్రం సమః నిర్భిందన్న కథా చతుర్దశ జగద్రూపం విరాడాహ్వయం సాహస్రైకరపాదమూర్ధనివహైః నిశ్శేషజీవాత్మకో నిర్భాతోసి మరుత్పురాధిప మాం త్రాయస్వ సర్వామయాత్ కృష్ణ. ఓ గురువాయూరు పురాధీశ, పురాధినాథ, శ్రీమన్నారాయణ, సృష్టికి పూర్వం ఆవరించిన కారణజలములందు ఆ బ్రహ్మాండము అనేక వేల సంవత్సరములు ఉండినది. తర్వాత ఆ బ్రహ్మాండమున నీవు ప్రవేశించి దానిని అనేక విధములుగా విభజించి విరాట్ సంజ్ఞకమైన 14 భువనములను సృష్టించితివి. పిమ్మట నీవు అనేక వేల కరములతో పాదములతో సమస్త జీవుల రూపమున ప్రకాశించితివి. ఓ గురువాయూరప్ప, అట్టి నీవు నా సమస్త రోగములను కరుణతో తొలగించుము. విరాట్ పురుషోత్పత్తి అను 5వ దశకం సమాప్తం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.